మారేడుమిల్లి అడవి ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్ లో గాజర్ల రవి మరణించడం వార్త అందరికీ తెలిసిందే. అయితే ఈ రోజు గాజర్ల రవి యొక్క పార్థివ దేహం వాళ్ళ స్వగ్రామమైన వెలిశాలకు వెలిశాలకు రావడం జరిగింది. అయితే ఈ క్రమంలోనే చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మంది ఆ ప్రముఖులు, ఆ సానుభూతి పరులు అందరూ కూడా చివరి చూపు కోసమని అనేక మంది రావడం జరుగుతుంది.
కొనసాగిద్దాం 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 కొనసాగిద్దాం.
హక్కు, జీవించే హక్కు వీళ్ళకు కూడా ఉంటది. ఎందుకు చట్టాన్ని చేతిలో తీసుకుని ఇలా కాల్చి చంపిందని ఇలా భారతీయ జనతా పార్టీ అడుగుతా ఉన్నాను ఈ వేదిక ద్వారా. ఒక ఉస్మాన్ కాబట్టి అమిత్ షాలు మోడీలు చర్చలు చేస్తారట, కానీ ఈ దేశ పౌరులైనటువంటి మన బిడ్డలు మన ఉంది కాబట్టి ఒకరి దగ్గర సంపద ఎక్కువ ఉంది, ఒకరి దగ్గర తక్కువ ఉంది. కాబట్టి దీని అంతా కూడా సమానత్వం రావాలి, అందరికీ ప్రజలకు స్వేచ్ఛ సమానత్వం రావాలి, ఆర్థిక సమానత్వం రావాలి, రాజకీయ సమానత్వం రావాలి, సామాజిక సమానత్వం రావాలి. ఇలా మాట్లాడినటువంటి గణేష్ అన్న లాంటి వాళ్ళు ఇలా పాశవికంగా నరేంద్ర మోడీ అమిత్ షాలు ఈ హత్యకు పాల్పడ్డారు. ఇది ఏదో గణేష్ అన్న ఉద్యమంలో పోయి చనిపోలేదు, నరేంద్ర మోడీ అమిత్ షాలు చేసినటువంటి హత్య ముమ్మాటికి ఇది. కాబట్టి అమరుల కన్నుల్లో వెన్నెల కాంతులు, ప్రజల తుది విజయమని కల చెదరని అమరుల కన్నుల్లో వేల వెన్నెల కాంతులు, ప్రజల తుది విజయమని కల చెదరని చూపులు. భూములు ఇవ్వాలన్నారు, భూమి లేనోళ్ళకే భూములు ఇవ్వాలన్నారు, భూలేనోళ్ళకే భూములను పంచినరు, ప్రాణమున్నంత వరకు దున్నుకొని బతకమని అమరుల కన్నుల్లో వేల వెన్నెల కాంతులు, ప్రజల తుది విజయమనే కల చెదరని చూపులు, అమరుల కన్నుల్లో కార్మిక శక్తి ముందు ఏ శక్తి నిలవదని, ఎర్రజెండ వెలుగుల్లో ఏకమై నడవాలని, ఎత్తినారు పిడికిళ్ళు పోరుదారులు. అమరుల కన్నుల్లో వెన్నెల కాంతులు, ప్రజల తుది విజయమనే కల చెదరని చూపులు, అమరుల తెలంగాణ పల్లెల్లో నిప్పులై రగిలినరు, తెలంగాణ పల్లెల్లో నిప్పులై రగిలినరు, దండకారణ్యంలో దండోలే కదిలినరు, సత్యమే గెలుపు సత్యమే గెలుపు వరకు పోరుదారులు.
భూమి లేనోళ్ళకే భూములివ్వాలన్నారు. భువలేనోళ్ళకే భూములను పంచినరు. ప్రాణమున్నంత వరకు దున్నుకోని బతకమని అమరుల కన్నుల్లో వేల వెన్నెల కాంతులు, ప్రజల తుది విజయమనే కల చెదరని చూపులు. అమరుల కన్నుల్లో కార్మిక శక్తి ముందు ఏ శక్తి నిలవదని, ఎర్రజెండ వెలుగుల్లో ఏకమై
గాజర్ల రవి బాల్యమిత్రుడు, సహచరుడు జనార్దన్ రావు గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడి రవి గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న.
గాజర్ల రవి గారు ఈ యొక్క వెలిశాల గ్రామంలో జన్మించిన కాడ నుంచి వారి భూములు మా భూములు పక్క పక్కకు ఉన్న కాడ నుంచి చిన్నప్పటి నుంచి మాకు ఒక అనుబంధం, వారి కుటుంబానికి మా కుటుంబానికి. అదేవిధంగా దళంలోకి వెళ్ళిపోయిన తర్వాత గత కొద్ది రోజుల తర్వాత మాకు తొంభై రెండు తొంభై మూడు నుండి తొంభై ఐదు వరకు అర్కా మాకు కలయడం కలయికలు ఉండేది. అదేవిధంగా వారికి ఒక ఉద్యోగ బాట పట్టినప్పటి నుండి ఆ రోజు మిలిటెంట్గా ఉన్నప్పుడైనా ఎప్పుడైనా సహచరులు మేము స్థానికంగా ఈ ఊరైనా కూడా మేము ఉండేది పరకాల కాబట్టి ఏదైనా అవసరీత్యాలో వచ్చినప్పుడు మాకు కలవడం, వారి యొక్క సహ సలహాలు సందేహాలు తీసుకోవడం ఇలాంటివి జరిగేది. అలాంటి వ్యక్తి ఈరోజు ఒక బూటక ఎన్కౌంటర్లో చనిపోవడం మా అందరికీ బాధాకరమైన విషయం. ఇట్లాంటి ఉద్యమకారులు ఎంతో మందిని మట్టుపెట్టి పేద ప్రజల కోసం పనిచేసిన వ్యక్తులను మట్టుపెట్టడం ఒక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాంటి ఉద్యమకారులు ఉంటేనే మామూలు సమాజానికి బాగుపడుతుంది. ఈ రోజు ఒకరితో ఉద్యమం ఒరిగిపోయేది లేదు. ఒకరి రక్త చుక్క కారితే లక్షలాది మంది వీరులు పుడతారని చెప్పి ఈ విధంగా మేము తెలియపరుస్తున్నాం.
హక్కు, జీవించే హక్కు వీళ్ళకు కూడా ఉంటుంది. ఎందుకు చట్టాన్ని చేతిలో తీసుకుని ఇలా కాల్చి చంపిందని ఇలా భారతీయ జనతా పార్టీని అడుగుతా ఉన్నాను ఈ వేదిక ద్వారా. ఒక ఉస్మాన్ విద్యార్థి నాయకుడిగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కాబట్టి మిత్రులారా, పరాయి దేశమైనటువంటి పాకిస్తాన్ తోటి ఇలా ఈ భారతీయ ఉంది కాబట్టి ఒకరి దగ్గర సంపద ఎక్కువ ఉంది, ఒకరి దగ్గర తక్కువ ఉంది. కాబట్టి దీని అంతా కూడా సమానత్వం రావాలని ప్రజలకు స్వేచ్ఛ సమానత్వం రావాలి, ఆర్థిక సమానత్వం రావాలి, రాజకీయ సమానత్వం రావాలి. సామాజిక సమానత్వం ఇలా మాట్లాడినటువంటి గణేష్ అన్న లాంటి వారు ఇలా పాశవికంగా నరేంద్ర మోడీ అమిత్ షా హత్యకు పాల్పడ్డారు. ఇది ఏదో గణేష్ అన్న ఉద్యమంలో పోయి చనిపోలేదు, నరేంద్ర మోడీ అమిత్ షా చేసినటువంటి హత్య ముమ్మాటికి ఇది. కాబట్టి భారతీయ జనతా పార్టీ దండకారణ్యంలో దండోలే కదిలినరు, సత్యమే గెలుపు సత్యమే గెలుపు వరకు పోరు నారరాభవని. అమరుల కన్నుల్లో వేల వెన్నెల కాంతులు, ప్రజల తుది విజయమని కల చెదరని చూపులు.